చెప్పండి మరి, నాకు వినపడలేదు కదా, ఇవ్వలేదు కదా. అది మూడోది, రైతులంటే మనకి ఎలాగ లేదో తెలియండి. ప్రతి మహిళకు నెలకి 1500 రూపాయలు చెప్పిన. ప్రతి మహిళ అంటే ఎవరు అనుకున్నారు? 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళ నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకి 1500, సంవత్సరానికి 18,000 మీ అకౌంట్లో వేస్తారు. వేయలేదా? వేసారా? వాళ్ళే చెప్తున్నారమ్మా కదా. అదే అందుకని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందుకని ఈరోజు మీతో ఈ అసోసియేట్ అవడానికి కారణం. వాళ్ళు వేస్తామని చెప్తున్నారు. ఎవరికి వేస్తారు? వాళ్ళ నాయకులకి వేసుకున్నారా? వాళ్ళ కార్యకర్తలకు వేసుకున్నారా? ప్రజలకు వేసారా? ఇది సమాధానం చెప్పాలా. నాలుగోది, ప్రతి ఇంటికి చాలా ఇంపార్టెంట్, లేడీస్ చాలా మంది ఉన్నారు, 3 గ్యాసులు ఇస్తానన్నారు. 3 బండ్లు, ఒక బండ 950 రూపాయల, అంతేనా? 3 బండ్లకి ఎంత? 2850 అనుకుంటాను, నాకు లెక్కలు పోరు. అంతే అండి కార్పొరేటర్ గారు, అంతేనా? 2850 రూపాయలు మీ అకౌంట్లో పడ్డా? పడ్డాయంటమ్మా, మీ అకౌంట్లో పడ్డాయంటున్నారు వాళ్ళు. పడలేదా? మరి పడ్డాయంటున్నారు కదా వాళ్ళు, అవి కూడా వాళ్ళకే. సరే, తర్వాత చూడండి, మహిళలకి ఇది చాలా ప్రధానం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కడపలో ఎక్కితే ఇచ్చాపురంలో దిగొచ్చు, ఇచ్చాపురంలో ఎక్కితే తిరుపతిలో దిగొచ్చు, వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవచ్చు, తిరుపతిలో ఎక్కితే విజయవాడలో తిరగవచ్చు, అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు, విజయవాడలో ఎక్కితే అన్నవరంలో దిగొచ్చు, స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, అన్నవరంలో ఎక్కితే సింహాచలంలో దిగొచ్చు, అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఉచితంగా. ఎవరు చెప్పారండి? మనం చెప్తున్నామా? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆనాడు ఎలక్షన్ ముందు చెప్పినటువంటి మాటలు. ఇది మనం క్రియేట్ చేసి మాట్లాడుతున్నాయి కాదు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారండి? ఊరికి వెళ్ళిపోయి తిరిగేస్తారు మొత్తం రాష్ట్రం అంతాను. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎక్కడెక్కి అక్కడ దిగాలి అంతే, అంతేగాని మొత్తం తిరగడానికి లేదు అని ఒక మంత్రి అంటాడు. ఒక మంత్రి అంటాడు, మేము మాట్లాడేసాం, అందరికీ వస్తాయి, వెయిట్ చేయండి అని ఒకడు అంటాడు. అంటే వాళ్ళకే క్లారిటీ లేదు దీన్ని ఎలా చెయ్యాలి అన్నది. సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క పథకాన్ని కూడా అమలుపరచకుండా కాలయాపన చేసి మోసం చేసే ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం. మరి వాళ్ళు తాగునీటి రక్షణ కోసం వాళ్ళు చెప్పారు. ఇంకో పాయింట్లో ఏమన్నారు? అధికారంలోకి రాగానే ఉచితంగా వాటర్ కనెక్షన్స్ మీ ఇంటికి ఇచ్చేస్తా అన్నారు. ఉచితంగా ఇవ్వక్కర్లేదు స్వామి, డబ్బులు కట్టినా ఇవ్వట్లేదు. ఊరకక్కర్లా, డబ్బులు కట్టినా ఇవ్వట్లేదు. కానీ నువ్వు ఉచితంగా ఇస్తానన్నావే ఈ పేపర్ మీద, కానీ వీళ్ళకి డబ్బులు కట్టినా ఇవ్వట్లేదే. మరి ఇది మోసం చేయడం కదా?
నెలలో 3 రోజులు కొలాయిలు ఇప్పట్లేదు.
అదే కదా. మరి అలాగే వారు పూర్ టు రిచ్, పేదవాడిని ధనవంతుని చేస్తాడంట, ధనవంతుణ్ణి ఇంకా ధనవంతుని చేస్తాడు.
జీతాలు పడలేదు.
ఇది నేనన్నమాట కాదమ్మా, ఆయన రాసిచ్చింది. ఆయన రాసిచ్చింది నేను చూస్తున్నాను. ఇదేంటి మళ్ళా గారు ఇలా మాట్లాడుతున్నారు అనుకోకండి, ఇది మాది కాదు, ముందు మాట చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చినవి అయ్యి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చినవి. మరి అది ఏది కూడా కాలే. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ డెవలప్మెంట్ చేపట్టి తద్వారా ప్రజల నైపుణ్యత స్థాయిని పెంచుతాము. మరి ఎక్కడ పెట్టారు? ఈ 1 ఇయర్లో ఎంత మందికి నైపుణ్యతను పెంచారు? తద్వారా వాళ్ళు ఎంతమంది అభివృద్ధి చెందారు చెప్పాలి కదా. దానికి సమాధానం ఉండదు. అలాగే మిగతాది చిన్న మధ్యతరగతి ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఆ సంస్థలందరికీ కూడా 10 లక్షల వరకు సబ్సిడీ ఇస్తానన్నారు. చేసుకున్న వాళ్ళకి ఎవరైనా మీరు పెట్టుకున్నారనుకోండి, మీ డ్వాక్రా గ్రూపుల్లో మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఒక 20 లక్షలు, 50 లక్షలు, 40 లక్షలు పెట్టి ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకుంటే అందులో ప్రభుత్వం మీకు 10 లక్షలు సబ్సిడీ ఇస్తుంది. ఎన్ని ఇండస్ట్రీస్ పెట్టారు మీరు? పెట్టారా? అదేదో కూడా మీకు తెలియదు.
1000 రూపాయలు రాలేదు, 10 లక్షలు వస్తుంది సార్.
అంటే ఇలాగా ఎన్ని రకాలుగా మోసం చేయాలో అన్ని రకాలుగా మాట్లాడి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు అడిగితే దానికి సమాధానం ఉండదు. బాబు పెద్ద చేయమ్మా. ఇందులో బీసీ డిక్లరేషను, బీసీలకి రాజకీయ ప్రాధాన్యత, బీసీల ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహకాలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, యాదవులకి కురులకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు, చేనేత ఉత్పత్తులపై GST reimburse చేస్తాం, అలాగే గీత కార్మికులకి సపరేట్గా కేటాయింపులు చేస్తాం, వడ్డేరాలకి సపరేట్గా మరి సహాయం చేస్తాం, అలాగే ఉద్యోగస్తులు, పెన్షనర్లు, పాడి రైతులకి, మహిళా సంక్షేమం, ఇది చాలా ఇంపార్టెంట్. డ్వాక్రా గ్రూపులో చాలా మంది ఉండుంటారు, ఉన్నారా? ఆయన ఏమన్నారంటే ప్రతి గ్రూపుకి 10 లక్షలు ఇస్తారని అన్నారు.
ఆయన ఒక్కల ప్రభుత్వం ఖజానాకి ఏమి దెబ్బ కాదు, బ్యాంకర్స్ ఇస్తారు. నువ్వు కట్టేదంతా వడ్డీ మాత్రమే. నువ్వన్నమాటేగా. మరి మిగతా వాడికంటే డబ్బులు నీకు కుదరలేదు, ఇవ్వలేదు. దీనికేంటి ఇబ్బంది? గ్రూపులు 10 లక్షలు ఇవ్వాలిగా, మ్యాక్సిమం 4 లక్షలా 5 లక్షలా?